హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M studios. Iran మీద దాడికి అమెరికా భయపడుతుందా? ఇప్పుడంతా ఇదే ఇష్యూ నడుస్తుంది, ఇరాన్ అమెరికా యుద్ధం ఏం జరుగుతుంది అనేది. మరి వాళ్ళు వాడిన బ్రహ్మాస్త్రం ఏంటి? ప్రపంచం ఇంకో యుద్ధం అంచున నిలబడిందా? కొన్ని గంటల పరిస్థితి పరిధిలో రీసెంట్గా చూస్తే మేబీ ఎస్ అనే అనిపిస్తోంది. ఎందుకంటే ఇరాన్ మీద దాడి చేయడానికి డొనాల్డ్ ట్రంప్ జస్ట్ ఒక ఫుట్ స్టెప్ దూరంలో ఎందుకు ఆగిపోయారు అనేదే అసలు పాయింట్ అంతా. అత్యంత శక్తిమైన శక్తివంతమైన సైన్యం అమెరికా సైన్యం. మరి ఎందుకు ఇరాన్ చూసి వెనకాడుతోంది? ఇరాన్ చుట్టూ ఉన్న ఆ సెల్ఫ్ ప్రొటెక్షన్ వాల్ ఏంటి, వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్న ఆ వాల్ ఏంటి అనేది ఈరోజు మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఏం జరిగిందనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంట్రెస్టింగ్గా ఉన్నాం కాబట్టి దాని గురించే మాట్లాడదాం. అసలు విషయం ఏంటి అంటే, ఇరాన్లో నిరసనకారులను ఉరితీస్తే కఠిన చర్యలు తీసుకుంటాము అని ట్రంప్ హెచ్చరించారు. కానీ ఆశ్చర్యంగా ఇరాన్ ఉరిశిక్షలను వాయిదా వేసేసింది. ఖతార్ ట్విస్ట్ ఏంటంటే, పశ్చిమాసియాలో అమెరికాకు అతిపెద్ద వైమానిక స్థావరం ఉంది కదా, ఆల్ ఉదీద్, ఇక్కడి నుంచి దళాలను తీసేయమని కూడా ఖతార్ ఆదేశించింది. మరి అమెరికా అమెరికా నివేదిక ఏంటి అంటే, the telegraph నివేదిక ప్రకారంగా చూస్తే ఇరాన్ మీద పూర్తి స్థాయిలో విజయం సాధించగలమనే ఒక నమ్మకం అమెరికా అధికారులకు లేదట. అందుకే ట్రంప్ అడుగు వెనక్కి తీసుకున్నారు అని టెలిగ్రామ్లో చెప్పడం జరిగింది. అయితే ఇరాన్ మనం ఒక సహజ రక్షణ కోట అని అన్నాం కదా, రక్షణ కోట ఏంటి అంటే, అమెరికా ఇరాన్ మీద దాడి చేయాలి అంటే కేవలం ఆయుధాలు ఉంటే సరిపోదు. ఇరాన్ భౌగోళిక పరిస్థితి శత్రువులకు ఒక నరకం లాంటిది. పర్వతాల గోడ. ఇరాన్ చుట్టూ జాగ్రోస్, ఎల్బర్స్ ఇలాంటి భారీ పర్వత శ్రేణులు ఉన్నాయి. నైన్టీన్ ఎయిటీస్లో సద్దాం హుసేన్ ఈ పర్వతాలను దాటలేకే ఓడిపోయారు. అంతేకాదు ఎడారులు కూడా అడ్డంగా ఉన్నాయి. తూర్పు వైపు నుంచి రావాలంటే భయంకరమైన ఎడారులను దాటాల్సి ఉంటుంది. హార్ముజ్ జలసంధి, ఇది ఇరాన్ దగ్గర ఉన్న అసలైన బ్రహ్మాస్త్రం అని చెప్పాలి. ప్రపంచంలో ట్వంటీ పర్సెంట్ చమురు ఇక్కడి నుంచే వెళ్తుంది. ఇరాన్ కనుక దీన్ని బ్లాక్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ ధరలన్నీ కూడా అసలు ఊహించలేనంతగా పెరిగిపోయి దేశ ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయేంత. అది నిజం. మరి సైనిక బలం ఎవరిది పై చేయి అంటే ఆలోచించకుండా చెప్పేయచ్చు, అమెరికా ప్రపంచంలో నెంబర్ వన్ శక్తి కావచ్చు. కానీ ఇరాన్ కూడా తక్కువేం కాదు. క్షిపణుల వర్షం, ఎస్, మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద క్షిపణి ఆయుధాల ఆయుధశాల ఇరాన్ దగ్గర ఉంది. దాదాపు మూడు వేల బాలిస్టిక్ క్షిపణులు అమెరికా స్థావరాలను టార్గెట్ చేయగలవు. ఇక డ్రోన్ కెపాసిటీ చూస్తే ఇరాన్ డ్రోన్లు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. మంచి రికగ్నిషన్ ఉంది ఇరాన్ డ్రోన్స్కి. మరి సైన్యం దాదాపు తొమ్మిది లక్షల మందికి పైగా సైనికులు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా రెడీగా ఉన్నారు యుద్ధం అంటే. సో రక్షణ ఎక్స్పర్ట్స్ ఒక మాట చెప్తున్నారు, ఇరాన్తో యుద్ధం అంటే ఒక యుద్ధం కాదు, అది పెద్ద విధ్వంసం అవుతుంది అని.
సో ఫైనల్గా ఈ ఇరాన్ అమెరికా యుద్ధం గురించి మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ప్రస్తుతానికైతే యుద్ధ మేఘాలు తొలగిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. కానీ ఏ నిమిషంలో ఏం జరుగుతుందో అయితే మనం చెప్పలేం. ఈలోపు ట్రంప్ ఎలాంటి ఆలోచనలు చేస్తారు, ఆయన వ్యూహం ఏంటి, ఇరాన్ మరి తన పట్టును ఎలా కాపాడుకుంటుంది అనే విషయాలే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. మీరేమనుకుంటున్నారు? అమెరికా ఇంకా ఇరాన్ ఈ రెండింటి మధ్య కనుక యుద్ధం వస్తే ప్రపంచం తట్టుకుంటుందా? మన దేశం మీద దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది? ఇవన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారా? జస్ట్ కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గ్లోబల్ అప్డేట్స్ అన్ని కూడా మీకోసం అందిస్తాం. అందుకోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.